Hi, hello, నమస్తే, welcome back to my channel Mahilasya Vlogs. ఈరోజు స్పెషల్ చింత చిగురు ఎండు రొయ్యల కర్రీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయిలో five to six tablespoons oil పోసుకొని అందులో ఆల్రెడీ చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకొని బాగా వేగనీయాలండి. సీజన్లో మాత్రమే దొరికే ఈ చింత చిగురుతో చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. లైక్ చింత చిగురు పప్పు, పచ్చడి అండ్ నాన్ వెజ్ ఐటమ్స్లో కూడా ఈ చింత చిగురు వేసి చూడండి, దాని టేస్ట్ అయితే డబల్ అయిపోతుంది. టేస్ట్ కోసమే కాదండి, చింత చిగురుతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటో చూద్దాము. Vitamin C, fibre and antioxidants ఎక్కువగా ఉంటాయి ఈ చింత చిగురులో. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది బాడీలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఇప్పుడు మనకి ఎంతగానో అవసరమైన ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి కూడా ఈ చింత చిగురు ఎంతో హెల్ప్ చేస్తుంది. పిల్లలకి ఫ్రీక్వెంట్గా పెట్టడం వల్ల వాళ్ళకి స్టమక్లో నుల్లు పురుగులు ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే క్లియర్ అయిపోతాయి. ఆనియన్స్ బాగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste and one tablespoon పసుపు వేసి బాగా వేగనీయాలండి. మార్కెట్ నుంచి తెచ్చిన చింత చిగురిని డైరెక్ట్ అలా వేసేయకూడదు, వాటి కాడలు అనేటివి తీసేయాలి. మేము ఇక్కడ చింత చిగురిని డైరెక్ట్ వాష్ చేసుకొని వేసేసుకుంటున్నాము. మీకు పుల్లదనం ఇంకా కావాలి అనుకుంటే వాటిని కొంచెం నలిపి వేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నవి బొమ్మిడి చేపలండి. పక్కన వాటర్లో ఉన్నవేమో ఎండు రొయ్యలు. వాటిని తల తొక్క సపరేట్ చేసి వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. టూ టు త్రీ టైమ్స్ అయితే ఇవి వాష్ చేసుకోవాలి, దానిలో ఉండే ఇసుక ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గాయి కదా, మగ్గినాక ఇందులో వాష్ చేసుకున్న చింత చిగురు అనేది వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ మొత్తం ఎండు రొయ్యలతోనే చేద్దాం అనుకున్నా, కానీ మా హస్బెండ్ అయితే కొన్ని బొమ్మిడి చేపలు కూడా వేయు అంటే ఇక బొమ్మిడి చేపలు కూడా యూజ్ చేస్తున్నాం. సో చింత చిగురు బాగా ఆనియన్లో వేగాక ఇప్పుడు వాష్ చేసి క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలు అండ్ బొమ్మిడి చేపలు కూడా డైరెక్ట్ ఒకేసారి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఇక్కడ నేను త్రీ టు ఫోర్ టొమాటోస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ చింత చిగురు పులుపు, మళ్ళీ అందులో టొమాటోసా అని అనుకోకండి, ఎందుకంటే నేను చింత చిగురిని నలిపి వేయలేను, డైరెక్ట్ వేసాను. సో టొమాటోస్ వేసుకున్న అంత పుల్లగా అయితే ఉండదు. ఏ కూరలో అయినా సరే అండి, ఈ చింత చిగురిని కొంచెం వేసి చూడండి, ఆ కూరకే కమ్మదనాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు మనం two tablespoon salt and three tablespoons కారం వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఈ చింత చిగురిని చూస్తుంటే నాకైతే ఒక సామెత గుర్తొస్తుంది, చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు కదా. దాని మీనింగ్ ఏంటో తెలుసా మీకు? చింత చిగురు కానీ చింతకాయలు కానీ చెట్టు నుండి విడిపోయినా కానీ వాటి లక్షణం అంటే దాని పుల్లటిదనం ఉంటుంది కదా, అది మాత్రం అస్సలు వదలదన్నమాట. ఒక టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి అందులో వాటర్ అనేది యాడ్ చేయాలి. ఆ వాటర్ దగ్గరికి అయ్యాక మన కూర అనేది రెడీ అయిపోతుంది. సో ఏ కూరలో అయినా సరే మనం ఉప్పు కారం వేసిన వెంటనే వాటర్ అనేది యాడ్ చేయొద్దు. అలా ఒక టెన్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాతనే వాటర్ అనేది యాడ్ చేయాలి. అలా అయితేనే మన పీసెస్ ఏ ఉంటాయి కదా వాటికి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది అన్నమాట.
వాటర్ పోసుకున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి సిమ్లో పెట్టుకుంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అంతే అండి, మన చింత చిగురు ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చింతే కదా అని తీసి పారేయకండి. లాస్ట్ ఇయర్ చింత చిగురు కేజీ ఫోర్ హండ్రెడ్ ఉంటే ఈ ఇయర్ మార్కెట్లో దీని cost six fifty to seven hundred మధ్యలో ఉంది. అంటే మటన్తో పోటీ పడుతుందన్నమాట మన చింత చిగురు. నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe to my channel.